ఏంది మామ, ఒక సీటు కూడా ఖాళీ లేదు.
వీళ్ళందరినీ మాయం చేసే మ్యాజిక్ ఉంటే బాగున్ను.
నా దగ్గర కేజీ మ్యాజిక్ ఉంది. జీవి మాల్లో ఆషాఢం కేజీ సేల్.
జీవి మాల్ ఆషాఢంలో కేజీ సేల్ అంట.
మహిళలకు షాపింగ్ తో మగాళ్ళకి సీట్లు ఫ్రీ అయినరా.
ఏవండి, జీవి మాల్కి వచ్చేయండి షాపింగ్ బ్యాగులు మోయడానికి.
జీవి మాల్, చలో చలో కిలో కిలో.
తీసుకోవాలి. కరెక్ట్గా పెట్టినప్పుడు కరెక్ట్గా చేసుకోవాలి. అసలే విఐపీనే కవర్ చేయనివ్వరు.
కుటుంబ సభ్యులందరికీ కూడా ఈ యొక్క వేదిక ముందు మీ కొరకు నిర్ణయించినటువంటి సీట్లలో
ఎదకొచ్చినప్పుడు ఇంప్లాంట్ చేసేస్తాం.
ఇంకా బతికే అవకాశం లేదు.
అంటే బ్రూసెల్లా రాకుండా ముందుగానే కొంత దానికి సంబంధించినటువంటి చేసుకొని కంట్రోల్ చేసుకోవాలి.
ఏమో ఉండారు, వచ్చారు, రావణారు వచ్చారు.
అవును సార్, మార్కెట్ యార్డ్ ఇది. అక్కడే మనకి ఈ గ్రామం మన మండలం నుంచి సంబంధించిన శాంపిల్స్ అన్ని కూడా అక్కడికి పంపిస్తాం సీజన్ వైజ్గా. అవును సార్, యాక్టివ్ ల్యాబ్ సార్.
కొద్దిగా ఇటు ఉండండి సార్.
నిలుగు పెట్టండి, నిలుగు పెట్టండి, గొర్రె కనపట్టండి.
అలా ఉంటే మీకు ఓకే పెడతాం పెడదాం పెడదాం.
ఓకేనా?
సార్
ఇక తప్పండి సార్.
కారం సార్ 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 ఒక్కసారి సార్, అలాగే thank you.
మీరు అటు వెళ్ళాలి, ఫోటోగ్రాఫర్లు అవతలకి వెళ్ళండి.
సార్ ఇట్లా అన్నిటికీ వేసేసినట్టే. బాబా దుమ్ము రేపుతున్నాయి చిరంజీవులాగా. అలాగే మమ్మల్ని గంటుతున్నాయి. ఓయ్ ఓయ్.
కాపులు కానివ్వండి, కల్లు గీత కార్మికులు కానివ్వండి, లేదా పద్మశాలిలో నేత కార్మికులు కానివ్వండి, రజకులు కానివ్వండి, వీళ్ళందరికీ ప్రత్యేకంగా, ఎందుకంటే నేను ఏ సందర్భంలో చెప్పానంటే ఆయన పాదయాత్ర అయిపోయి విశాఖపట్నంలో ఆఖరి మీటింగ్ పెట్టబోతున్నారు అనేది నా ఆ రోజు అందరికీ తెలిసిన సమాచారం. అప్పుడప్పుడే నేను కొంత ఆలోచనలో వెలుగుండి బట్టి మొట్టమొదటిగా ఫోన్ కాల్ చేసి వారిని ఇదే చెప్పాను, సార్ గొర్రెల కాపులకి ఇవ్వండి సార్, కల్లు గీత కార్మికులకి ఇవ్వండి సార్, మీరు ఎవరికి ఎంత చేసినా కూడా ఇప్పుడు యాదవుల్లో కేవలం ఒక 10% మందో 15% మందో గొర్రెలు కాసుకుంటారు, 90% ఏమో కాయరు. అదేవిధంగా కల్లు గీత కార్మికులు 100% అందరూ తాటి చెట్లు ఎక్కరు, వాళ్ళు దాంట్లో 10% ఎక్కుతారు. ఇప్పుడు కూడా తగ్గిపోయిన తాటి చెట్లు, ఆ కోతులు వచ్చిన తర్వాత తాటి చెట్లన్నీ మొదలు కొట్టేస్తున్నారు. కానీ గొర్రెల కాపులకి ఇచ్చిన, కల్లు గీత కార్మికులకి ఇచ్చిన ఆ సంఘం, ఆ కులం అందరూ సంతోషపడతారు సార్, మా వాళ్ళకి ఏదో సహాయం చేస్తున్నారు ఈ ప్రభుత్వం.
ఇప్పుడు గొర్రెల కాపరికి లోన్లు ఇచ్చారనుకోండి, లేదా కల్లు గీత కార్మికులకు ఇచ్చారనుకోండి, లేదా చాకలి సోదరులకు ఇచ్చారనుకోండి, ఆ కులంలో చదువుకున్న వాళ్ళు అసలు ఆ వృత్తి ముఖ్యమైన వాళ్ళు. కానీ కొంచెం గ్రామీణ వాతావరణంలో కూడా గ్రామాల్లో నివసించే రైతులు, బీసీలు, ఎస్సీల మీద కొంత మీరు దృష్టి పెడితే వాళ్ళ జీవితాల్లో చాలా మార్పు వస్తుందని అంటే ఆయన చాలా గొప్ప వ్యక్తి కాబట్టి అదే జగన్మోహన్ రెడ్డి గారు అయితే నేను బయటకు గెట్ అవుట్ అనేవాడు, లేకపోతే సెక్యూరిటీ వాళ్ళు పిలిచానా ఆయన పార్థం తీసుకెళ్ళండి అని చెప్పేవాడు. కానీ ఆయన అట్లా అనలా, నిజమే సార్ నువ్వు చెప్పింది, నేను కొంచెం సాఫ్ట్వేరు లేకపోతే ఇంకా IT, information technology, పరిశ్రమలు, రోడ్లు అంటే 4 లైన్స్ వీటన్నిటి మీద ఎక్కువ దృష్టి పెట్టాను. నా అభిప్రాయం ఏమిటంటే మనం చదివిస్తున్నాం పిల్లలందరినీ కూడా, ఇంజనీర్లు చేస్తున్నాం. ఒకప్పుడు మీ మండలం మొత్తానికి ఒక 10 మంది ఇంజనీర్లు ఉంటే చాలా కన్నా కష్టంగా ఉండేది. కానీ ఈరోజు ప్రతి ఇంటికి ఒక ఇంజనీర్ ఉంటున్నారు. సో నేను ఈ సాఫ్ట్వేరు, IT అభివృద్ధి చేయటం మూలంగా మన పిల్లలు వాళ్ళు బీసీలు అవ్వచ్చు, ఎస్సీలు అవ్వచ్చు, ఎస్టీలు అవ్వచ్చు, బలహీన వర్గాల కోసం, దళితుల కోసం, గ్రామీణ అభివృద్ధి కోసం నేను ప్రత్యేకంగా దృష్టి పెడతానని చెప్పేసి కూడా చెప్పారు స్పష్టంగా. నేను ఒక చిన్న నాయకుడు ఆయన ముందు నేను అడగంగానే సాధారణంగా ఏంటంటే ఆ స్థాయి వ్యక్తి కోపం వస్తుంది, ఏం నన్ను ప్రశ్నిస్తారని చెప్పేసి. కానీ నేను కోపడకుండా చెప్పిన సమాధానాన్ని తూచా తప్పకుండా మీకు చెప్తానని చెప్పేసి మనం చేస్తాం. మనం కూడా చెప్పారు 2047 2047 సంవత్సరానికి విజన్ పేపర్ తయారు చేస్తున్నామని చెప్పేసి దాంట్లో కూడా చెప్పారు. విజన్ సర్టిఫికేట్ అంటే కేవలం ఆంధ్రప్రదేశ్, భారతదేశం అభివృద్ధి కాదు, ఆంధ్రప్రదేశ్లో ఉన్న బలహీన వర్గాలు కూడా ఏ విధంగా అభివృద్ధి చెందాలి, ఆంధ్రప్రదేశ్లో ఉన్న దళితులు ఏ విధంగా అభివృద్ధి చెందాలి, ఆంధ్రప్రదేశ్లో ఉన్న కులవృత్తుల వారు ఏ విధంగా అభివృద్ధి చెందాలి, ప్రతి ఇల్లు ఏ విధంగా అభివృద్ధి చెందాలో ఆ విజన్ లో నేను పొందుపరుస్తానని చెప్పేసి చెప్తే చాలా సంతోషం వేసిందని చెప్పేసి మీ అందరికీ మనం చేస్తాను. మరి ఇందాక చెప్పారు మిత్రులు, ఈ
గత 20 సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, UV light sterilizer, ULV fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన.
ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.
శ్రావణ మాసం శుభకర మాసం, మనసారా వినరండి. భూలోకంలో దేవలోకమే కనిపించెనుగా చూడండి. ప్రతి ఆడపడుచులో భక్తి భావమే కలిగించెను ఈ మాసం. ప్రతి ఇంటిలోని శుభమంగళకరమే అందించెనుగా ఈ మాసం.
ఏలూరు మరియు జంగారెడ్డిగూడెం చందన బ్రదర్స్ షాపింగ్ మాల్లో జ్యువెలరీ విభాగంలో శ్రావణం స్వర్ణ సంబరాలు. శ్రావణ మాసం వరలక్ష్మి వ్రతం సందర్భంగా లక్ష్మీ రూపులపై తరుగు 3% మాత్రమే. ప్రత్యేక విభాగంలో డిజైనర్ వెండి ఆభరణాల లేటెస్ట్ కలెక్షన్స్. మీ జాతకానికి అనుగుణంగా సర్టిఫికేట్ కలిగిన జాతిరాళ్లు లభించును. అక్షయ సిరిలో సభ్యులుగా చేరండి. 60% వరకు తరుగులో రాయితీ పొందండి. కనకధార గోల్డ్ స్కీమ్లో సభ్యులుగా చేరండి. తరుగు మజూరీ లేకుండా మీ మనసుకు నచ్చిన 916 బంగారు ఆభరణాలు మీ సొంతం చేసుకోండి. ఈ శ్రావణ మాసంలో ప్రతి ఇంట శుభం, సౌభాగ్యం, సంతోషం కలగాలని కోరుకుంటూ మీ చందన బ్రదర్స్ ఏలూరు మరియు జంగారెడ్డిగూడెం.